ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ముప్పై మూడవ భాగం. నిన్న ఎపిసోడ్ చివరిలో వశిష్ఠ మహర్షి, రామా, ఇప్పుడు ఉత్తమ జ్ఞాన ప్రాప్తికి తగిన ఉపాయం చెప్తాను విను. ఆ రాక్షస రాజైనటువంటి ప్రహ్లాదుని ప్రహ్లాదుడు ఎలా సిద్ధి పొందాడో వివరిస్తాను విను అంటూ ముగించారు. ఎవరి ప్రహ్లాదుడు? నిన్న మనం బలి చూసాం కదా, ఆ బలి తాత ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు బ ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు, విరోచనుడి కుమారుడు బలి అన్నమాట. సరే, బలి చరిత్ర విను. ఇప్పుడు ఈ పాతాళ లోకంలో దేవతలను అందరినీ కూడాను భయకంపితులు చేసేటువంటి అరివీర భయంకరుడైనటువంటి హిరణ్యకశిపుడు అనేటువంటి రాజు ఉండేవాడు. ఇక్కడ అతను ఎలా పరాక్రమంలో ఎంతటి వాడు అంటే నారాయణునితో సమానమైన వాడు, నారాయణతో సమానమైన బల పరాక్రమములు కలిగిన వాడు అన్నమాట. ఇక్కడ చూడండి ఉపమానాలు, చాలా వండర్ఫుల్ ఉపమానాలు చెప్తారు ఇక్కడ మహర్షి. భ్రమరానికి ఆశ్రయమైనటువంటి పద్మం అంట. పద్మము భ్రమరానికి ఆశ్రయం అయితే ఆ భ్రమరా ఆ పద్మ భ్రమ పద్మ భ్రమరానికి ఆశ్రయమైనటువంటి ఆ పద్మాన్ని రాజహంస వచ్చి ఆక్రమించినట్లు ఇతను త్రిలోకాలను తన బలంతో లోబరుచుకున్నాడనమాట. లోబరుచుకొని ఆ ఇంద్రుని యొక్క ఐశ్వర్యాలని, దేవతల యొక్క ఐశ్వర్యాలన్నింటినీ కూడాను ఆక్రమించాడు. ఏనుగు ఉపమానాలు చెప్పుకోవాలని చెప్తున్నా అనమాట. ఏనుగు హంసలను తరింపడేసి తుమ్మెదలకు చెందినటువంటి కమలాలతో కూడిన సరస్సును ఎలా ఆక్రమించుకుంటుందో, ఒక ఏనుగు ఆ కమలాలు నిండా కమలాలు ఉన్నటువంటి ఆ సరస్సును, అది ఆ కమలాలు ఎవరికి చెంది తుమ్మెదలకు చెందినవన్నమాట. అక్కడ ఉన్న హంసలను తరింపడేసి హంసలను తరిమేసి ఆ యొక్క దాన్ని ఎలాగా ఆక్రమించుకుందో అలాగా సురుల్ దేవతల యొక్క వైభవాన్ని అంతటినీ ఇతను ఆక్రమించ ఆక్రమించుకొని పాలించసాగాడట. ఉపమానాల మీద ఉపమానాలు. ఆపై కాలక్రమంలో వసంత ఋతువు అంకురాలను ప్రసరించినట్టు, వసంత ఋతువు వస్తూనే చిగుళ్ళు ఎట్టా వస్తాయో అలాగా అతనికి నలుగురు పుత్రులు కలిగారంట, కుమారులు.
ఆ నలుగురు కూడాను, నలుగురు అంటే ప్రహ్లాదుకు తోబుట్టువులు ఇంకో ముగ్గురు ఉన్నారన్నమాట. ఆ నలుగురు కూడాను తొందరలోనే అచిరకాలంలోనే అతను బాగా తేజోవంతులైపోయి దేవతలను ఆక్రమించగలిగినటువంటి పౌరుషాన్ని పొందారన్నమాట. మరి ఇక్కడ ఏంటంటే ప్రహ్లాద చరిత్ర కాదు మనం చూస్తున్నది. ప్రహ్లాద చరిత్ర భాగవతంలో ప్రహ్లాద చరిత్ర భక్తుడు ప్ర భక్త ప్రహ్లాదలో భక్ ఆ ప్రహ్లాద చరిత్ర చూడట్లే. ప్రహ్లాదుడు ఏ రకమైనటువంటి విచారణ చేశాడో అది మనకి ముఖ్యం. ఆ వేలోనే ఈ యొక్క రచన సాగుతోంది. వాల్మీకి మహర్షి ఆ పందాలో చెప్తున్నారన్నమాట. ఇప్పుడు ఈ పుత్రులు నలుగురు ఉన్నారు. నలుగురు తోడ్పాటుతో ఇక ఈయనకి పరాక్రమం ఇంకా బల గర్వం పెరిగిపోయింది. హిరణ్యకశిపుడు మదగజంలాగా మదోన్మత్తుడైపోయాడు అనమాట. అతని ఆగడాలతో ముల్లోకాలు గజగజ గజ వణకడం తప్పించడం ప్రారంభించాయి. ఎలాగైతే ఒక దుర్మార్గుడైన ఒక పిల్లవాడు ఇంట్లో ఉంటే వాడి వల్ల వాడి బంధువులందరూ కూడాను ఎలా ఇబ్బంది పడతారో, ఒకడు దుష్టుడు దుర్మార్గుడైనటువంటి పిల్లవాడు బా బాలుడు కానీ ఇంట్లో ఉంటే వాడి వల్ల ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏ విధంగా ఇబ్బందులు పడతారో, అలాగా ఆ రాక్షసుని యొక్క పరాక్రమం వల్ల సూర్యుడు, చంద్రుడు, దేవతలు మొత్తం అందరూ కూడాను తల్లడిల్లిపోయారనమాట. ఇక ఏం చేద్దాం, వీడి బాధ, ఈ విరగడయ్యే పీడ విరగడయ్యేది ఎట్లా అని అందరూ కూడాను దేవతలు మహావిష్ణువుని ఆశ్రయించారు. ఇక హిరణ్యకశిపుని సంహరించడానికి నరసింహావతారం ఎత్తి శ్రీహరి వచ్చాడనమాట. అది మనకు తెలుసు ఈ చరిత్ర అంతా. ఆ నారసింహుడు చేసినటువంటి ధ్వని అంట, ఆ గర్జన ధ్వని ప్రళయకాలంలో వచ్చేటువంటి ధ్వనులను తలింపింపజేసిందనమాట. ఎలా ఉన్నాయి అతని గోళ్ళు అంటే దిగ్గజాల దిగ్గజాలు, దిక్కుల్ని మోసేటువంటి గజాలు ఉంటాయి, వాటి దంతాలాగున్నాయట ఆ గోళ్ళు. వజ్రం వంటి శరీరమట, మెరుపులాగా మెరిసేటువంటి దంతాలు. ఆ నరసింహావతారం మహాభీకరంగా కనిపించిందట. అగ్ని వంటి కుండలాలు, కులపర్వతం వంటి ఉదరం, వృక్షాల వంటి భుజాలు, నోటి నుండి ఆయన నోటి నుండి వచ్చేటువంటి ఆ వాయువులట పర్వతాలనే పెకలించి వేసేటట్టు ఉన్నాయన్నమాట. దగ్ధం కావించేటువంటి రీతిలో ఉన్నాయంట. ఆ క్రోధాగ్ని జ్వాలలకు ప్రపంచమంతా తల్లడిల్లిపోయిందట. మహోద్ ఉగ్రంతో మహోగ్రుడై విజృంభించాడట నరసింహస్వామి. విశాలమైన ఇంత పెద్ద పెద్ద దేహంతో ఆయుధాలన్నింటినీ కటకట కటకట శబ్దం కావిస్తూ ఆ విష్ణు ఎలా ఏనుగుని గుర్రాన్ని ఎలాగ వధించి పారేస్తాడు ఆ విధంగా ఆ హిరణ్యకశిపుణ్ణి వధించాడట.
ఆ కేవలం అరణ్యపక్షకుడే కాదు, అనుచర గణాన్నంతటినీ కూడా మట్టుబెట్టాడు. అలా నారసింహుడు విజృంభించేసరికి లోకమంతా అల్లకల్లోలమైపోయిందనమాట. దోమల గుంపు ఎలాగా చెదిరి చెదిరి చెదిరిపోతారో అలాగా రాక్షసులందరూ కూడా చెల్లా చెదిరైపోయారట. అంతా కూడాను రాజ్యమంతా వెలుగులేని చీకటి మయమైపోయిందట. అన్ పారిపోయిన దానవులందరూ పారిపోగా మిగిలిన దానవులందరూ కొంతమంది ఎవరో మిగిలారు. ఆ కాలిపోయిన అంతఃపురంతో ఆ పాతాళ లోకం ఎట్లా ఎట్లా దగ్ధమైపోయిందనమాట. ఆ విధంగా ఆ నారసింహుడు ఆ రాక్షసుణ్ణి సంస సంహరించి దేవతలకు వా అతని పీడను విరగడ చేసి అంతర్ధానం అయ్యాడనమాట. ఇక చనిపోయాగా మిగిలినటువంటి ఆ రాక్షసులు ప్రహ ప్రహ్లాదుడి దగ్గరికి వచ్చారన్నమాట. ఎలా వచ్చారు వీళ్ళు? శుష్కించిన మడుగును చేరిన పక్షుల్లాగా, బాగా ఎండిపోయినటువంటి మడుగుని పక్షులు ఎలా చేరుతాయో అలాగా దగ్ధమైపోయినటువంటి ఆ రాజ్యంలో ప్రహ్లాదుని యొక్క పాదాల వద్దకి చేరారు మిగిలిన రాక్షసులు అన్నమాట. ప్రహ్లాదుడికి ఆ బంధు నాశనాన్ని చూసి ఆ ము అందరికి కలిగినటువంటి ఆ వేదన, అందరూ కదా రిలేటివ్స్ అందరూ పాపం పరితపిస్తున్నాడు. ఇక వాళ్ళు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కావ జరగవలసినటువంటి కర్మకాండనంతా యథావిధిగా జ జరిపాడు. మెల్లగా వాళ్ళందరినీ కూడాను ఆ ఓదార్చాడు అనమాట. ఆ రాక్షసులందరినీ కూడా ఓదార్చాడు. పాపం ఎలా ఉన్నారు వాళ్ళు? చాలా నిశ్చేష్టులై దీనులై కాలిపోయిన చెట్లలాగా కదలలేక శోభావిహీనులై ఉన్నారన్నమాట ఆ రాక్షసులందరూ. అటువంటి రాక్షసులందరినీ ఆయన ఆదరించి రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం.